ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఒకటి ఎర్ర ఎర్ర ఎద్దు, ఒకటి ఎర్ర బట్ట ఎద్దు ఉంది. ఏం రేటు ఇవి? లచ్చ ఒక లక్ష పదివేలు అట ఫ్రెండ్స్ ఇవి. యా ఊరు మనది?
కంపల్లి
ఇదే అటూరుకు వస్తుంది.
కంపల్లి
అంకంపల్లె మండల్, యాలాల్ మండల్, వికారాబాద్ జిల్లానా? బాగోతాయో గ్యారంటీ పని. ఏం పేరు నీ పేరు? చంద్రప్ప. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ తెలియదా? నెంబర్ అయితే నాకు తెలియదట. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు?
తొంభైకి తొంభైకి
తొంభై వేలు అడిగిపోతున్నారంట. నువ్వే అడుగున్నావు మళ్ళా? లక్ష అయితే ఇస్తావు. నెంబర్ తెలియదు అయితే? నెంబర్ అయితే నాకు తెలియదట ఫ్రెండ్స్ మరి.